పంచుకోవడానికి రావడం జరిగింది. ఇది కలిసిపోవడం మాత్రమే, ఉద్యమం తర్వాత ఉంటది.
రేపు ఉంది నైన్టీన్త్ సింగరేణి భవన్.
నైన్టీన్త్ మన సమస్యలు పెండింగ్ ఉన్న సమస్యల పైన గెలిచిన కార్మిక సంఘాల వైఫల్యం, మెడికల్ బోర్డు ఆపడం సంవత్సరం నుండి, దాంతో పాటు సొంత ఇంటి పథకం pending, income tax reimbursement pending, ఇవన్నీ మనం కొత్త చెప్పేది కాదు. కోల్ ఇండియాలో అగ్రిమెంట్ చేసినయే పెండింగ్ పెట్టారు. దానికోసం పంతొమ్మిదో తారీఖు నాడు సిఎన్ఎండి ఆఫీస్ భవనం ముట్టడి ఉంటుంది. సింగరేణి కార్మికుల మేము సింగరేణిలో జాగృతి, తెలంగాణ జాగృతి, హెచ్ఎంఎస్ ఇద్దరం కలిసిపోతాం, డెలిగేట్స్ కలిసిపోయి మాట్లాడతాం. వినకపోతే ప్రజల లోపలికి వస్తాం, కార్మికుల దగ్గరికి వస్తాం, ఉద్యమాలు చేపడతాం. సత్తుపల్లి కార్మికులతోటి కలవడానికి ఇవాళ జాగృతి అధ్యక్షురాలు, హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షురాలు మీ దగ్గర రావడం జరిగింది. మేము మాట్లాడమంటే గంటసేపు మాట్లాడతాం. అక్క మాటలు మీరు వినాలి. ఫ్యూచర్ ఏముంటుంది తెలంగాణకు? ఒకటే, తెలంగాణలో ఇప్పుడు మీరు చూస్తున్నారు ప్రతిపక్షం లేదు. ఉన్న ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఒకరి మీద ఒకరు తిట్టుకుంటేనే కాలం గడుపుతున్నారు, కానీ సమస్యల మీద మాట్లాడడం లేదు. అతిపెద్ద కార్మిక సంఘం, కార్మిక క్షేత్రం బొగ్గు గనిక క్షేత్రం. బొగ్గు గనిలో ఉద్యోగాలు ఇస్తేనే రెవెన్యూ గవర్నమెంట్కి వస్తుంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఇంత మంచి కంపెనీని అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మినిమం మూడు వేల మంది పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలి. మొత్తం అవుట్ సోర్సింగ్ ఇల్లీగల్. అది ఇవాళ అవుట్ సోర్సింగ్ ఓబీ కాంట్రాక్టర్ చేసే పని ఇల్లీగల్. ఇక్కడ ఉన్న కొన్ని కార్మిక సంఘాలతోటి ములాఖాత్ అయి మేనేజ్మెంట్ విర్రవీగుతుంది. కాంట్రాక్ట్ కార్మికులకు ఉద్యోగాలు ఇస్తలేదు. మనకు కూడా సరైన గౌరవం గౌరవం లేదు. ఆత్మ గౌరవం, కార్మికుల హక్కుల పరిరక్షణ, సంస్థ పరిరక్షణ కోసం మేము పనిచేస్తాం. కనుక కవితక్క గారి మాట వినాలని, వారికి మాట్లాడాలని కోరుతున్నాను.
జై తెలంగాణ, జై సింగరేణి. వేదిక మీద ఉన్న గౌరవనీయులు హెచ్ఎంఎస్ అధ్యక్షులు రియాజ్ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకుడు తమ్ముడు తెలంగాణ జాగృతి సాగర్ గారికి, పవన్ నాయక్ గారికి, సుందర్ గారికి, వీరన్న గారికి, అట్లానే హెచ్ఎంఎస్కి సంబంధించి అన్న వైస్ ప్రెసిడెంట్ గారు ఆంజనేయులు గారికి, శ్రీలత మణుగూరు వైస్ ప్రెసిడెంట్ శ్రీలత గారికి, ఆసిఫ్ గారికి, శ్రీనివాస్ గారికి, జాగృతి నుండి అస్గర్ ఖాన్ గారికి, అదేవిధంగా ఏ సంఘానికి సంబంధం లేకుండా సింగరేణిలో మరి మీరు కష్టపడుతూ మొత్తం యావత్ తెలంగాణ సమాజానికి వెలుగులిస్తున్నటువంటి సింగరేణి గని కార్మికులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
శ్రీనివాస్, అస్గర్ ఖాన్.
ప్రత్యేకించి మీ అందరికీ తెలుసు, సింగరేణి సంస్థను కాపాడడానికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. ఇప్పుడు డిపెండెంట్ ఉద్యోగాలను కూడా కాపాడుకోలేనటువంటి ఒక అసక్తతలో ఉన్నాం. మరి కనీసం రెండేళ్ల నుంచి మనందరం మొత్తుకుంటుంటే మెడికల్ బోర్డు కూడా కరెక్ట్గా పెడతలేరు. పెట్టినట్టే పెట్టి ఒక యాభై నాలుగు మందికి ఇస్తున్నామని చెప్పి మాట్లాడి అందులో ముగ్గురునో నలుగురునో సెలెక్ట్ చేసి మొత్తం యాభై క్యాన్సిల్ చేసింది. ఖచ్చితంగా మెడికల్ బోర్డు పెట్టాల్సిందే, సింగరేణిలో డిపెండెంట్ ఉద్యోగాలు ఉండాల్సిందే. ఈ నినాదంతో పంతొమ్మిదవ తారీఖు నాడు హైదరాబాద్లో హెచ్ఎంఎస్ మరియు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో సింగరేణి కార్పొరేట్ ఆఫీసుని ముట్టడి చేయబోతా ఉన్నాం. దీనికోసం ఆల్రెడీ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ఎందుకు ఇదే ప్రధాన అంశంగా చెప్తున్నా అంటే, సింగరేణి కార్మికుడు తన ఉద్యోగాన్ని, డిపెండెంట్ ఉద్యోగాన్ని ఒక ఇన్సూరెన్స్ పాలసీ లాగా భావిస్తాడు. నాకు ఇబ్బంది అవుతుంది కానీ నా తర్వాత నా పిల్లగానికో నా అల్లుడికో నా బిడ్డకో జాబ్ వస్తుంది అని చెప్పి ఒక ధీమాతో ఉంటారు. కానీ ఆ ధీమా కూడా లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం చేసింది. కాబట్టి ఇది ప్రథమ ప్రాధాన్య అంశంగా దీని మీద పోరాటం చేయదలుచుకున్నాం. అట్లనే మనకు ఇల్లు కావాలనేటటువంటి కల ఉంటుంది. ఓన్ your house అనేటటువంటి అంశాన్ని అనేక సార్లు పోరాటం చేసినాం, కొంత సాధించుకోగలిగినాం, కొంతమేరకు లోన్లు ఇప్పించుకోగలిగినాం. కానీ సొంత ఇల్లు మరి ఉంటుందా సింగరేణి నుంచి రిటైర్ అయిపోయే టైంలో అంటే ఏమీ కూడా అగమ్య గోచరమైనటువంటి పరిస్థితి ఉన్నది. అది రెండవ ప్రాధాన్యత అంశంగా తీసుకున్నాం. ఇక మూడవది ఇన్కమ్ ట్యాక్స్. ఎన్నోసార్లు నేను ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో కూడా అడగడం జరిగింది, సింగరేణి గని కార్మికులకు స్లాబుతో సంబంధం లేకుండా అసలు ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయండి అని కేంద్ర ప్రభుత్వాన్ని పదే పదే అడిగినాం. వాళ్ళు ఏనాడు పట్టించుకోలేదు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మరి దాని మీద శ్రద్ధ చూపడం లేదు. ముఖ్యమంత్రి గారు యాభై సార్లను వంద సార్లను ఢిల్లీకి పోయి వచ్చారు. ఒక్కనాడు కూడా మన సింగరేణి కార్మికులకు సంబంధించిన అంశాన్ని ఢిల్లీలో ఆయన మోడీతో మాట్లాడినటువంటి విషయం మాత్రం మనం ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఇవాళ మీ అందరిని నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ పక్షాన నిలబడి పోరాటం చేసేటటువంటి కార్మిక సంఘాలకు హెచ్ఎంఎస్ కావచ్చు, తెలంగాణ జాగృతి కావచ్చు, మాకు అండగా ఉండమని మిమ్మల్ని కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. పెద్దలు కేసీఆర్ గారు అనేక మార్పులు తీసుకొచ్చిండ్రు. వాటితోని మనం కొంత ప్రయత్నం చేసినాం, కొంత శ్రమపడ్డాం, కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చుకోగలిగినాం. కానీ అది కంటిన్యూ కావాలి. కంటిన్యూ కావాలంటే ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరి ఇంటర్నల్గా వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవడం సరిపోతుంది, కానీ కార్మికుల గురించి అడగనటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. మరి ఇవాళ టీబీజీ కేసు అడుగుతలేదు, ఎవరు అడగాలి? హెచ్ఎంఎస్ అడుగుతున్నది, తెలంగాణ జాగృతి అడుగుతున్నది. కాబట్టి కార్మికులను మాకు అండగా నిలబడమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొత్త బొగ్గు బ్లాక్లు మరి సింగరేణికి అలాట్ చేయాలని చెప్పి అనేక సార్లు కోరినాం. కానీ కేంద్రం మొత్తం తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాక్లను కూడా జాతీయ స్థాయిలో లిస్టులో పెట్టి మీరు కూడా వేలంపాటలో పాల్గొనండి అని చెప్పి చెప్తా ఉన్నారు. వస్తే వస్తుంది, లేకపోతే లేదు సింగరేణికి అని చెప్తా ఉన్నారు. దానివల్ల నష్టం ఎవరికి జరుగుతుంది? తెలంగాణ బిడ్డలకు జరుగుతుంది. మన దగ్గర ఉన్న సింగరేణి, మన తల్లి గర్భంలో ఉన్న సింగరేణి, దీని మీద ఇంకొకరికి హక్కు ఇచ్చినట్టు అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో బొగ్గు బ్లాక్ వేలానికి ఒప్పుకునేదే లేదు. దానికోసం కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇట్లా అన్నిటికన్నా ఎక్కువ నేను ఒక తల్లిగా బాధపడేది ఏంటంటే, హాస్పిటల్ పోదామంటే ఇంత డబ్బులు ఇచ్చే సింగరేణి, ప్రభుత్వాలను నడిపించేంత డబ్బులు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణికి బకాయి ఉన్నది ఎంత అంటే అక్షరాల నలభై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం సింగరేణికి బకాయి ఉన్నది. మరొక ప్రభుత్వాన్ని నడిపించగలిగే సంస్థ మనకు హాస్పిటల్ పోదామంటే, మన తల్లిదండ్రులను హాస్పిటల్ తీసుకుపోదామంటే పేరుకైతే ఏరియా హాస్పిటల్ ఉన్నాయి, కానీ అక్కడికి పోయి చూపిద్దామంటే డాక్టర్ లేడు, డాక్టర్ ఉంటే ఎక్విప్మెంట్ లేదు, అటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని మేము డిమాండ్ చేసినాం, హైదరాబాద్లో ఎట్లా అయితే ఆర్టీసీ వాళ్ళకు ఉన్నదో అట్లా ఒక పెద్ద Singareni multi speciality hospital, super speciality hospital సింగరేణికి సపరేట్గా ఉండాలని డిమాండ్ చేసినాం. ఇప్పుడు దానికి ల్యాండ్ అలొకేట్ అయింది, కన్స్ట్రక్షన్ మొదలు కావాల్సి ఉంది. దాంతోపాటు ప్రతి ఏరియా హాస్పిటల్ కూడా స్ట్రెంగ్తెన్ చేయాలి, ఇక్కడ వైద్యం సరిగ్గా అందాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇవి రెండు అయ్యేంత వరకు కార్పొరేట్ హాస్పిటల్స్తో సింగరేణి యాజమాన్యం మాట్లాడాలి, ఎక్కడికి పోతే అక్కడ మంచిగా ట్రీట్మెంట్ అయ్యేటట్టు చూడాలి. యువమిత్రులు చాలామంది సింగరేణిలో కొత్తగా జాబ్లలో చేరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ మమ్మల్ని డిమాండ్ చేసిండ్రు, అక్క మాకు ఏరియాలలో ఇదివరకు సింగరేణి స్కూల్స్ ఉండేటివి, ఇప్పుడు కూడా స్కూల్స్ పెట్టాలి అని అడిగిండ్రు. మరి ఎట్లా అయితే కేంద్రీయ విద్యాలయాలు పెడుతున్నారో అట్లా సింగరేణి వాళ్లకు ఏరియా వైజ్గా ఖచ్చితంగా స్కూల్స్ పెట్టాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇట్లాంటి అనేక అంశాలతోని జాగృతి హెచ్ఎంఎస్ కలిసి ముందుకు పోతా ఉంది. కాబట్టి కార్మికులు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతూ, మరి అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ మనం ఓపెన్ కాస్ట్ మైన్ మీద ఉన్నాం. ఇక్కడ పర్మనెంట్ వాళ్ళ కన్నా అవుట్ సోర్సింగ్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. వెయ్యి మంది పనిచేస్తే రెండు వందల యాభై మంది పర్మనెంట్ ఎంప్లాయీలు ఉంటే ఏడు వందల యాభై మంది అవుట్ సోర్సింగ్ వాళ్ళే ఉన్నారు. మీ అందరికీ నేను గుర్తు చేస్తూ ఉన్నా, జెన్కోలో ట్రాన్స్కోలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటే పట్టుబట్టి వాళ్ళను పర్మనెంట్ చేయించుకున్నాం ఇదివరకు. సింగరేణిలో కూడా ఎవరెవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళను కూడా పర్మనెంట్ చేస్తేనే ఈ సంస్థ బతికుంటుంది. మొన్ననే సింగరేణి యాజమాన్యం ఏం చేసింది, మీకు ఐదు వేల రూపాయలు బోనస్ కింద ప్రకటించింది. ముప్పై వేల మంది కార్మికులు, అంతేనా సార్ బోనస్?
అంటే సంస్థ ఒప్పుకున్నది ఐదు వేల ఐదు వందలు ముప్పై వేల మందికి బోనస్ ఇచ్చింది. అంటే సింగరేణి యాజమాన్యం డైరెక్ట్గా ఒప్పుకున్నది వీళ్ళని పర్మనెంటే, వీళ్ళు మా వాళ్ళే స్టాఫ్ అని. కాబట్టి వాళ్ళకి ఏదైతే వేజ్ బోర్డు జీతాలు ఉన్నాయో అవి అప్లై చేయాలి. ఇవాళ కాంట్రాక్ట్ ఎంప్లాయ్ ఇంతకుముందే అన్నని మాట్లాడినా, ఎంత ఇస్తున్నారు అన్న జీతం అంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు అన్నారు. కానీ వేజ్ బోర్డు ప్రకారం లేబర్ చట్టాల ప్రకారం పన్నెండు వందల రూపాయలు రావాలి. పన్నెండు వందలు రావాల్సిన వాళ్ళకు నాలుగు వందల డెబ్బై రూపాయలు ఇస్తున్నారు. అదే మనం పర్మనెంట్ అయితే పన్నెండు వందల రూపాయలు చొక్క చొప్పున మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసం ప్రయత్నం చేస్తాం. ఇట్లా ఒకటి రెండు కాదు, అనేక అంశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నిటితోని మీ వెంట నిలబడి నడుస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, మళ్ళొకసారి బాయిలకు దిగే ముందు మైసమ్మని మొక్కుకొని దిగే ఆచారం మనది. బండి ఎక్కితే దిగేదాకా సేఫ్టీ ఉంటుందో లేదో తెలియని ఉద్యోగం మనది. కాబట్టి మీ ఆడబిడ్డగా, మీ సోదరిగా మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, సేఫ్గా మీ వర్క్కి పోయి రావాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై సింగరేణి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై సింగరేణి, జై తెలంగాణ, జై హెచ్ఎంఎస్, జై జాగృతి. Thank you. వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారా? అయిపోయే వాళ్ళు కూడా.
వీళ్ళంతా నా సెకండ్ షిఫ్టా?
సెకండ్.